హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు మనం చిన్న కథ చెప్పుకుందామా? తగిన శాస్త్రట. ఒక ఊళ్ళో ఒక పేదవాడు ఉండేవాడు. కూలీనాలి చేసుకుంటూ పొట్ట పోసుకునే వాడట. అతడు గుడిసె ప్రక్కన కొంత ఖాళీ స్థలం ఉండేదట. దానికి కంచె కట్టి కష్టపడి తవ్వి ఎరువు వేసి గుమ్మడి పాదులు వేశాట. కొంతకాలానికి గుమ్మడి పాదులు నవనవలాడుతూ ఎదిగాయట. పెరడు కలకలలాడుతుంది. కానీ ఆ గుమ్మడికాయల్లో ఒకటి తప్ప మిగిలినవన్నీ ఒక మాదిరిగా ఎదిగాయట. ఒక పక్క గుమ్మడికాయ మాత్రం పెరిగి పెరిగి ఒక్క గుమ్మడికాయ బాగా పెరిగిపోయిందట. పెరిగి పెరిగి చాలా పెద్దదిగా కాసిందట. ఊరి ప్రజలంతా దాన్ని చూడటానికి తండోపతండాలుగా వచ్చి చూసి వెళ్ళేవాళ్ళట. ఆ పెద్ద గుమ్మడికాయని మహారాజు గారికి బహుమానంగా ఇస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చాట ఆ ఊరి పెద్ద. ఊరి పెద్ద ఇచ్చిన ఆలోచన అతనికి బాగా నచ్చిందట. ఓ బండి కుదుర్చుకొని పది మంది మనుషుల సాయంతో బండిలో పెట్టించి దాన్ని రాజా వద్దకు తీసుకొని వెళ్ళి అందించాడు. రాజు ఎంతో మురిసిపోయి అతను ఊహించలేనంత బహుమానాన్ని ఇచ్చాట. ఆ బహుమానం అందుకని ఆనందంతో తన ఊరికి చేరాడు ఆ పేదవాడు. ఆ సంగతి అంతా ఊరి పెద్ద రైతుకు తెలిసిందట. తన దగ్గర పనిచేసే కూలివాడికి రాజు సత్కారం దొరకటం అతడు ఓర్చలేకపోయాడు. ఇంతకంటే మంచి సత్కారం పొందాలనుకున్నాడు. మేలుజాతి కోడి దూడనొకదానిని కొని బాగా మేపి చిన్న గున్న ఏనుగులాగా తయారు చేసి ఒక మంచి ముహూర్తం చూసుకొని రాజు వద్దకు వెళ్ళాడట. పేదవాడు ఇచ్చినట్లుగానే రాజుకు ఇవ్వాలని ప్రయత్నించాడు. కానీ రాజు అతడి దుర్బుద్ధి పసిగట్టాట. ఇలా అన్నట్ట, శభాష్, కోడే బాగుంది, పది ఎడ్ల పని ఇదొక్కటే చేయగలదు, ఇది మీలాంటి రైతుల దగ్గర ఉంటేనే బాగుంటుంది అన్నట్ట. అలా అనకండి మహాప్రభో, దీనిని మీకు బహుమతిగా తెచ్చాను, కాదనకండి అని బతిమిలాడట. రాజు ఇచ్చే అద్భుతమైన కానుకల కోసం కోడిదూడను ఎర్రగా పెట్టాడంట. రైతు దుర్బుద్ధికి రాజు, సరే, నీ కోరిక నేనెందుకు కాదనాలి, అలాగే నాకు నాకు నువ్విచ్చిన బహుమానానికి ప్రతిఫలంగా నీకు నేను ఒక బహుమానం ఇస్తున్నాను, ఒక మాసం కారాగార శిక్ష విధిస్తున్నాను అన్నాడంట. అత్యాశకు పోయినందుకు తగిన శాస్తి జరిగింది అని బాధపడ్డాడంట ఆ పెద్ద రైతు. అది ఫ్రెండ్స్, బాగుందా? మీకు నచ్చిందా?